హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మీ ఇంట్లో కాంపౌండ్ వాల్ లోపల జిల్లేడు మొక్క మొలిచిందేమో ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఒకవేళ ఉంటే మీ ఇంట్లో ధనక్షయం, ఆరోగ్యక్షయం జరుగుతూ ఉంటుంది. కనుక ఆ జిల్లేడు మొక్కని పీకేయడం మంచిది. అది ఎప్పుడు పీకేయాలంటే అమావాస్య, పౌర్ణమి, అష్టమి కాకుండా శుక్రవారం, మంగళవారం, ఆదివారం కాకుండా మిగతా రోజులలో, అది కూడా సూర్యోదయానికి ముందే మొక్కని పీకేయాలి. పీకేసిన తరువాత సూర్యుడికి నమస్కారం చేయండి. ఎందుకంటే జిల్లేడు మొక్కకి అధిపతి సూర్యుడు కాబట్టి. కొంతమందికి వారి సాంప్రదాయం ప్రకారం జిల్లేడు మొక్కని ఇంట్లో పెట్టుకొని పూజించడం ఉంటుంది. అలాంటి వారు ఖచ్చితంగా జిల్లేడు మొక్కని కాంపౌండ్ వాల్ లోపల పెట్టుకొని పూజించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.